పెరిగే మొక్కలు, వాటి వివరాలు, వాటి పేర్లు, వాటితో ఆయుర్వేదానికి ఏమైనా సంబంధం ఉందా, అవి పిచ్చి మొక్కలా మంచి మొక్కలా ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ మొక్కల్ని, ఆ మొక్కల పేర్లని నేను నేను ఇప్పుడు మీకు చెప్తాను.
ఇది పిప్పింటాకు. ఇదేమో తాత తలకాయ పుట్టుకు చెట్టు. ఇది పిప్పి చెట్టు అంటారు, పిప్పింటాకు అంటారు, కుప్పింటాకు అని కూడా అంటారు. ఇదేమో తాత తలకాయ పుట్టుకు మొక్క. ఇది కసివింద మొక్క. ఇదేమో ఉత్తరేణి. ఇదంతా ఉత్తరేణి వనం. ఇది అతిబల చెట్టు.
ఇంకా పూలు కాయలు రాలేదు, వర్షాకాలం మొదలైంది కదా.
ఇదేమో లక్ష్మీ తులసి. ఇదేమో షుగరాకు చెట్టు. ఇదేమో తెల్ల గంజేరు పునర్నవ అంటారు. ఇదేమో చెంచల కూర. ఇదేమో వాము ఆకు.
ఇదేమో తిప్పాకు, తిప్పతీగ, తిప్పతీగ.
ఇది కొండపిండి, పిండి కొమ్మలు అంటారు కదా, ఆ ఆకు అన్నమాట, ఆ మొక్క.
ఇదేమో ఆముదం చెట్టు, కాయలు కాస్తాయి.
ఆకు. ఇదేమో అత్తిపత్తి. చెట్టు అంటారు కదా, మంచి సువాసన వస్తుంది. వీటి గింజలతోటేమో షర్బత్ చేసుకొని తాగుతాం మనం, శరీరానికి సలువ చేస్తుంది. రెడ్డివారి నానుబాలు చెట్టు. పిల్లతల్లులకు పాలు తక్కువగా వస్తున్నప్పుడు ఈ ఆకుకూరను వండి పెడితే పాలు సమృద్ధిగా వస్తాయని అంటారు. చాలామంది తింటుంటే కూడా నేను చూశాను, నేను కూడా చెప్పాను.
ఇది మల్బరీ పళ్ళ చెట్టు. ఈ పళ్ళు ఆకులు, ఈ చెట్టు ఆకులు తినే పట్టు పురుగులు పట్టునిస్తాయి మనకి, పట్టు చీరలకు. అంత బలమైన ఫ్రూట్ అనమాట. ఈ పళ్ళు ఒక కేజీ పళ్ళు మూడు వేల రూపాయల వరకు పలుకుతుందంట హైదరాబాద్లో. అరెకరం అరెకరం సాగు చేస్తూ రైతులు చాలా దిగుబడి తీస్తున్నారు, వాళ్ళు చాలా లాభాలు పొందుతున్నారు. అంత బలమైన పండు.
నేల ఉసిరి, నేల ఉసిరి వీటి కింది భాగాన ఇట్లా కాయలు ఉంటాయన్నమాట.
ఇది కామెర్లకు ఉపయోగిస్తారు. జీలకర్ర ఈ ఆకుతోటి చేసి మన కామెర్ల మందుగా ఉపయోగిస్తారు వీటిని.